కాకినాడ జిల్లా ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రిలో గత 5 రోజుల క్రితం చనిపోయి అనాథ శవంగా ఉన్న కిర్లంపూడి సూర్యనారాయణను వివేకానంద సేవా సమితి అధ్యక్షులు మైరాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో దహన సంస్కారాలు చేయడమే కాకుండా శనివారం ప్రభుత్వ ఆసుపత్రిలో వివేకానంద సేవా సమితి మైరాల నాగేశ్వరరావు, ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ వాగు రాజేష్ ఆధ్వర్యంలో సూర్యనారాయణ ఆత్మకు శాంతి చేకూరాలని సుమారు 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమానికి యువ నాయకులు బోధిరెడ్డి గోపి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మైరాల నాగేశ్వరరావు మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా ఎర్రవరంలో అనాథగా తిరుగుతున్న కిర్లంపూడి సూర్యనారాయణ అనే వ్యక్తిని ప్రత్తిపాడు శారద వయోవృద్ధాశ్రమంలో చేర్పించడం జరిగిందన్నారు. ఆరోగ్యం బాగోకపోవడంతో ఏలేశ్వరం ప్రభుత్వాసుపత్రిలో చేర్పించి అతనికి వైద్యం చేయించడం జరిగింది. సూర్యనారాయణ ఆరోగ్యం క్షీణించడంతో మృతి చెందాడని అతనికి ఏలేశ్వరంలో అంత్యక్రియలు చేయడం జరిగిందన్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని అన్నదాత కార్యక్రమం ఏర్పాటు చేశామన్నారు. అనంతరం ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ వాగు రాజేష్ మాట్లాడుతూ వివేకానంద సేవా సమితి సభ్యులు చేస్తున్న కార్యక్రమాలు అభినందనీయం. సేవా దృక్పథంతో ముందుండి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న మైరాల నాగేశ్వరరావుకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ యువ నాయకులు బోదిరెడ్డి గోపి, బుగతా శ్రీను, జొన్నాడ వీరబాబు, సామంతుల గోపి, సతీష్, పెండ్యాల రాజు తదితరులు పాల్గొన్నారు.
ఎదరికెళ్తున్నా.
నమస్కారం అండి. ముందుగా ప్రెస్ వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మొన్న 5 రోజుల క్రితం ఎర్రవరం గ్రామంలో కరప మండలానికి చెందిన సూర్యనారాయణ అనే వ్యక్తి మతిస్థిమితం పోయి అలా తిరుగుతుంటే వైద్యం అది బాగోలేక అనారోగ్యంతో ఉంటే మన వివేకానంద సేవా సమితి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో, వారి టీం ఆధ్వర్యంలో నాకు సమాచారం ఇవ్వగా మన ఏలేశ్వరం గవర్నమెంట్ ఆసుపత్రిలో జాయిన్ చేయడం జరిగింది. వైద్యం 4 రోజులు మన హాస్పిటల్ సిబ్బంది అవుతాయని డాక్టర్ల పర్యవేక్షణలో పూర్తి వైద్యం అందించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఆయన 3 రోజుల క్రితం మరణించడం జరిగింది. దాని నిమిత్తం పోలీసు వారి సహకారంతో మన మున్సిపల్ కమిషనర్ గారి సహాయంతో, మన నాయకులు యువ నాయకులు గోపి గారు, మూది నారాయణ స్వామి గారు ఆదేశాలతో మన వివేకానంద సేవా సమితి చైర్మన్ మన మైరాల నాగేశ్వరరావు గారు వాళ్ళ టీము సహకారంతో నా స్నేహితులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దహన కార్యక్రమాలు చేయడం జరిగింది. దానిలో భాగంగా మీడియా వారు కూడా ఆ రోజు కార్యక్రమంలో కూడా ఉండి కార్యక్రమం అయ్యేంతవరకు కూడా పోలీస్ సిబ్బంది, మన నగర పంచాయతీ కమిషనర్ గారు సిబ్బంది మొత్తం అందరూ పాల్గొనడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మన గవర్నమెంట్ ఆసుపత్రిలో ఒక 150 మందికి ఆయన పేరు మీద అన్నదానం చేయడం జరిగింది. దీనికి నిజంగా ఇంతమంది కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే మన ఏలేశ్వరం గ్రామంలో ఎక్కడో అతను చనిపోయి ఏలేశ్వరం గ్రామంలో తిరుగుతూ ఇక్కడ చనిపోవడం అనేది అతనికి ఎవరో లేరు. దాని కారణంగా మేమందరూ ఒకే మాట మీద ఉండి మన నాగేశ్వరరావు గారు కూడా మేమందరూ మా స్నేహితులు అందరూ కలిపి దాన కార్యక్రమాలు చేసి ఇవాళ అన్నదానం చేయడం అనేది నిజంగా చాలా గర్వించదగిన విషయం. అతని ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసిన మొత్తం అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీడియా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారాలు. మీడియా వారికి, మాకు సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కరప మండలం సిరిపురం గ్రామానికి చెందిన కిల్లంపూడి సూర్యనారాయణ అనే వ్యక్తి ఎర్రవరం హైవేలో మతిసింతో లేకుండా ఉంటే మా వివేకానంద సేవా సమితికి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసిన తర్వాత మేము వాడికి వెళ్ళి తల తీయించి శుభ్రంగా తానవై చేపించి బట్టలు మార్పించి మేము పత్తిపాడు వృద్ధాశ్రమంలో జాయిన్ చేయడం జరిగింది. మొన్న 27వ తారీఖుని. మొన్న అక్కడ 2 రోజులు ఉన్న తర్వాత ఆరోగ్యం బాగోలేదు అని మాకు ఫోన్ చేస్తే ఆటో పంపించి మళ్ళీ తీసుకొచ్చి ఎలాస హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. మరి ఆరోగ్యం నిమిత్తం ఇవాళకి 5 రోజుల కిందట మరణించడం జరిగింది. ఆ మరణించిన టైంలో మరి మన హాస్పిటల్ సీఎం వాగి రాజేష్ గారు, టీము, పోలీస్ డిపార్ట్మెంట్, మున్సిపాలిటీ వాళ్ళ సహకారంతో కార్యక్రమం అయాల దాన సంవత్సరం చేయడం జరిగింది. ఈవేళకి 5వ రోజు కాబట్టి ఈ 5వ రోజుని మేము 150 మందికి భోజనాలు పెట్టి అతనికి ఆత్మీయ శాంతి కూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సంతోషం.
పాత్రికేయులకి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
గట్టిగా.
గత 4 రోజుల క్రితం కరప మండలం సిరిపురం గ్రామానికి చెందిన సూర్యనారాయణ అనే వ్యక్తి రోడ్డు మీద పాపం అనారోగ్యంతో తిరుగుతుంటే మన మైరాల నాగేశ్వరరావు గారు వివేకానంద సేవా సమితి ట్రస్ట్ ఆయన చూసి అతన్ని తీసుకొచ్చి ఆయనకి స్నానం అవి చేయించి శుభ్రమైన బట్టలు వేసి ఆరోగ్యం బాగోతే గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు.
అది.
ఆయన జాయిన్ చేసినా సరే తర్వాత రోజుకు వచ్చి ఆయన ఏం ఫుడ్ తీసుకుంటున్నాడు, ఆయన ట్రీట్మెంట్ ఎలా ఉందని కూడా ఈయన గమనించి డాక్టర్ల పర్యవేక్షణలో అలా 4 రోజులు తిరిగారు. ఆయన దురదృష్టవశాత్తు ఆయనకి ఆరోగ్యం బాగా క్షీణించడం వల్ల ఆయన మరణించడం జరిగింది. ఈ విషయం మా గోపి గారు, నారాయణ స్వామి గారికి, ఎమ్మెల్యే సత్యప్రభ గారి దృష్టికి తీసుకెళ్ళాం. తీసుకెళ్ళిన వాళ్ళ ఆదేశాల మేరకు పోలీసు వారి సహకారంతో మున్సిపల్ ఆఫీసు సిబ్బందితో ఆ అంత్యక్రియలు మా వాగు రాజేష్ సిహెచ్ చైర్మన్ నాగేశ్వరరావు గారు ఇలా సహకారంతో మా మిత్రులందరం కలిపి ఆ కార్యక్రమం జయప్రదం చేసాం. అది అందరికీ వీడియో షేర్ చేసాం. మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ఒక వ్యక్తికి సహాయం చేయాలని ముందుకొచ్చి మన గ్రామం తరపున మంచి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్తున్నాం. ఈవేళ మైరాల నాగేశ్వరరావు గారు వివేకానంద సేవా సమితి సభ్యులు మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో మన కొత్త ఎర్రవరం గ్రామంలో ఈయన మనకు ఉండడం, మనకు అందుబాటులో ఉండడం నిజంగా మన ఏలేశ్వర గ్రామం యొక్క, అంటే మేము ఏలేశ్వర గ్రామంలో ఉన్నాం కాబట్టి నియోజకవర్గం మొత్తం కూడా ఈయన ఎక్కడ ఏం జరిగినా సరే వెంటనే స్పందించి ఆయన యొక్క ఓపిక మెచ్చుకొని మేము నిజంగా ఆయన కాళ్ళకి నమస్కారం చేయాలి. మేము అంటే కొన్ని కార్యక్రమం చేయగలం, కొన్ని కార్యక్రమం చేయలేం. కానీ ఈయనైతే ఏ కార్యక్రమాన్ని చేయగలడు. ఈయనకి అందరూ కూడా సహకరించి మా ఫ్రెండ్ సర్కిల్ రాజేష్ మా సర్కిల్ అంతా కూడా నాగేశ్వరరావు గారికి ఎప్పుడు మేము పూర్తి అండదండలతో మేము ఉంటామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులకి, మా మిత్రులు వాగు రాజేష్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు.